హలో అండి, welcome back to our channel the home maker. ఈరోజు వీడియో వచ్చేసి veg biryani అండ్ ఆలూ కుర్మా అండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్స్ ప్రెస్ చేస్తే నేను వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్లు వస్తాయండి. ఫస్ట్ మనం బిర్యానీ ఎలా చేయాలో చూద్దామండి. దీనికోసం నేను 3 కప్పులు బాస్మతి రైస్ తీసుకున్నాను. బాస్మతి రైస్ are regular మనం వాడే రైస్ ఏదైనా చేయొచ్చు. ఈ రైస్ హాఫ్ కేజీ వరకు ఉంటుందండి, 4 మెంబర్స్కి వస్తుంది. ఇప్పుడు మనం ఈ బాస్మతి రైస్ని బాగా వాష్ చేసి 2-3 టైమ్స్ వాటర్ పోసుకొని ఒక గంట సేపు నానబెట్టుకుందాము. బాగా వాష్ చేసి వాటర్ పోసానండి. దీన్ని మూత పెట్టేసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు కటింగ్ పార్ట్కి వచ్చేసి ఒక ఆనియన్, ఒక క్యారెట్, ఒక పొటాటో, 2 పచ్చిమిరపకాయలు, ఈ పన్నీర్ 200 గ్రామ్స్ అండి. ఇవన్నీ క్యూబ్స్ లాగా కట్ చేసుకొని పెట్టుకుందాము. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్లో కొంచెం కొబ్బరి, అల్లము, చిన్నులపాయలు ఇవన్నీ మిక్సీ పట్టుకొని పేస్ట్ లాగా చేసుకుందామండి. మిక్సీ పడితే ఇదిగోండి పేస్ట్ వచ్చేసింది. బిర్యానీ కుక్కర్లో చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుందండి. నేను ఎప్పుడైనా కుక్కర్లోనే చేస్తాను. స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని దాంట్లో 2 tablespoons oil, 2 tablespoons ghee వేసుకోండి. ఇప్పుడు మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ఫ్రై చేద్దాము. ఈ పన్నీర్ ఫ్రై అయ్యాక పక్కకు తీసి పెట్టుకొని దీంట్లోనే వెజిటేబుల్స్ కూడా ఫ్రై చేసుకుందాము. ఈ పన్నీర్ ముక్కల్లో ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుందాము, ఈజీగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు ఫ్రై అయ్యాక వీటిని తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం బిర్యానీలోకి స్పైసెస్ తీసుకుందాము. ఆ కుక్కర్లోనే ఇంకొంచెం ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు దీంట్లో బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు, అనస పువ్వు, మరాఠీ మొగ్గ, జాజికాయ, జాపత్రి ఇవన్నీ వేసుకొని స్పైసెస్ అన్నీ కొంచెం ఫ్రై అవ్వాలండి. బిర్యానీ స్పైసెస్ ఫ్రై అయ్యాకే వెజ్జెస్ వేసుకోండి, అప్పుడు ఆ స్పైసెస్ ఫ్లేవర్ బాగా వస్తుంది. స్పైసెస్ ఫ్రై అయినాయండి. ఇప్పుడు మనం దీంట్లోకి వెజ్జెస్ వేసుకుందాము. మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, క్యారెట్, పొటాటో, మీకు ఇష్టమైతే టమోటాలు కూడా వేసుకోవచ్చు. నేను టమోటాలు వేయలేదండి. ఇప్పుడు మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరకాయలు వేసుకుందాము. ఈ వెజ్జెస్ అన్నీ బాగా ఫ్రై అవ్వాలండి, మెత్తగా తిప్పుకుంటూ అడుగంటకుండా ఫ్రై చేసుకోండి. తర్వాత మనం దీంట్లోకి గ్రీన్ బఠానీ నానబెట్టుకున్నవి వేసుకుందాము. ఈ గ్రీన్ బఠానీ నేను ఒక 2 అవర్స్ నానబెట్టానండి వాటర్లో. తర్వాత ఒక 20 జీడిపప్పు వేసుకుందాము.
ఇప్పుడు ఈ వెజిటేబుల్స్ అన్నీ ఇంకొక 2-3 మినిట్స్ ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు మనం ఇందులోకి పేస్ట్ వేసుకుందాము. కొబ్బరి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేద్దాము. తర్వాత 1 టేబుల్ స్పూను గరం మసాలా వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. అన్ని వెజిటేబుల్స్ మసాలాలు ఫ్రై అయిపోయినాక ఈ స్టేజ్లో మనం పుదీనా కొత్తిమీర వేసుకుందాము. పుదీనా కొత్తిమీర ఫ్లేవర్ యాడ్ అవ్వడం వల్ల బిర్యానీ టేస్ట్ చాలా బాగుంటుందండి. పుదీనా కొత్తిమీర వేసుకున్నాక ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మనం దీంట్లోకి వాటర్ పోసుకుందాము. 1 కప్కి 1.5 కప్పు వాటర్ తీసుకోండి. ఆల్రెడీ మనం బియ్యం నానపెట్టుకొని ఉంటాం కదా, 1.5 అయితే సరిపోతుంది. నేను 3 కప్స్ రైస్ కాబట్టి 4.5 వాటర్ తీసుకున్నానండి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసాను. వాటర్ బాగా బబుల్స్ వచ్చే వరకు బాయిల్ చేసుకోండి. ఇప్పుడు టేస్ట్ చూసుకోండి, సాల్ట్ ఘాటు అన్నీ సరిపోయినాయేమో. సరిపోకపోతే ఇంకొంచెం వేసుకోండి. మీకు ఎక్కువ స్పైసీగా కావాలంటే ఎక్కువ మసాలాలు వేసుకోండి. ఎసురు బాగా బాయిల్ అయిపోయిందండి. దీంట్లో మనం ఇప్పుడు రైస్ వేసేద్దాము. నానపెట్టుకున్న రైస్లో వాటర్ రాకుండా వేసుకోవాలి రైస్. బాస్మతి రైస్ని వాష్ చేశాకే నానపెట్టండి. నానపెట్టాక వాష్ చేయకూడదు, రైస్ అంతా విరిగిపోతుంది. ఇప్పుడు ఈ రైస్ని విరగకుండా చిన్నగా కలపెట్టండి. ఇప్పుడు మనం ఈ స్టేజ్లో ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు కూడా వేసేద్దాము. రైస్ అంతా ఒకసారి కలబెట్టేసి కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక 2 విజిల్స్ వచ్చే వరకు లో ఫ్లేమ్ are medium ఫ్లేమ్లో పెట్టుకొని 2 విజిల్స్ రానివ్వండి. బిర్యానీ అయ్యేలోపు మనం ఆలు కుర్మా చూద్దామండి. ఆలు కుర్మా కోసం 3 మీడియం సైజు బంగాళదుంపలు తీసుకోండి. వీటిని సగంగా కట్ చేసి వాటర్లో వాష్ చేసి కుక్కర్లో ఈ బంగాళదుంపలన్నీ మునిగే వరకు వాటర్ పోసుకొని కొంచెం సాల్ట్ వేసుకోండి. 2-3 విజిల్స్ వస్తే చాలు, మరీ మెత్తగా స్మాష్ అయిపోకుండా 3 విజిల్స్ చాలండి. ఇప్పుడు వీటిని పీల్ తీసుకొని చేత్తో ఇలా స్మాష్ చేసి
పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. అది హీట్ అయ్యాక కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు వేసుకోండి. ఇప్పుడు మనం మీడియం సైజ్ ఆనియన్ కట్ చేసుకొని ముక్కలు వేసుకోవాలి. ఈ ఆనియన్స్ ఫ్రై అయిపోయాక దీంట్లో మనం టమోటాలు వేసుకుందాము.
ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయండి. దీంట్లో ఒక మీడియం సైజ్ టమాటా కట్ చేసి వేసుకోవాలి. టమాటాలు ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు చిన్న కప్పు పెరుగు వేసుకోవాలి. బాగా కలిపేసుకొని పెరుగు కుక్ అవ్వనివ్వండి.
ఇప్పుడు మనం రుచికి సరిపడా సాల్ట్, కొంచెం పసుపు వేసుకుందాము. తర్వాత కొబ్బరి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇవన్నీ వేసాక బాగా మిక్స్ చేసుకొని ఒక 3 to 4 minutes బాగా కుక్ అవ్వనివ్వండి.
ఇప్పుడు మనం 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలండి. తర్వాత ఇందాక మనం స్మాష్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ చేసి కొంచెం సేపు ఉడకనివ్వాలండి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం వాటర్ యాడ్ చేయాలి. వాటర్ కలిసిపోయే వరకు బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు మనం టేస్ట్ చూసుకోవాలి. ఉప్పు ఘాటు అంతా సరిపోయిందేమో టేస్ట్ చూసుకొని మూత పెట్టేసుకొని ఒక 5 to 6 minutes బాగా కుక్ చేయండి. అంతే అండి, మన ఆలు కుర్మా రెడీ అయిపోయింది.